ఉచ్చ స్థితి ఏంటి? నీచ స్థితి ఏంటి?
ఇక్కడ కుజదోషం అంటగానే ఒక రకమైనటువంటి ఫోబియా క్రియేట్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
సో కుజదోషం ఉంటే చెప్పుకున్న రుణం ఉంటుంది. సో ఈ దుష్ట స్థానాల్లో ఉంటే, నీచ స్థానాల్లో పడితే ఏమవుతుందంటే కుజుడికి తొందరపాటు ఎక్కువ ఉన్నటువంటి గ్రహం, అగ్రెసివ్ గ్రహం చెప్పుకున్నాం.
హ్మ్.
తొందరపడి నిర్ణయాలు తీసుకొని దాంపత్యంలో ఇబ్బందులు పడతారని అర్థం.
ఓకే.
సో దాంట్లో ఇంకో పక్షం చెప్తుంటారు ఏమిటి, కుజదోషం ఉన్నటువంటి ఇద్దరికి చేస్తే ఆ దోషం పరిహారం అవుతుంది అని చెప్తారు.
హ్మ్.
ప్రాక్టికల్గా రెమెడీ చెప్పట్లేదు.
అవునవును. ఇద్దరు కుజ దోషం ఉన్న వాళ్ళనే చేసుకోమంటారు.
అలాగా ఇద్దరు జాతకంలో కుజదోషం ఉందనుకుందాం, ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది అక్కడ.
హ్మ్.
సో అక్కడేదో ఇబ్బంది పడతారని కాదు, కుజదోషం ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోవద్దని కాదు, సహజంగా చాలా అందరు రుణంతో వచ్చినటువంటి వాళ్ళమే భూమి మీద. సో దోషం లేనటువంటి మానవుడు ఉండడు.
ఓకే. హ్మ్.
ఉండే ఏదో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఈ లౌకిక విషయాల్లో ఉండేటువంటి సంసారిక జీవితంలో ఉండేటువంటి సందర్భాలు చాలా తక్కువ.
హ్మ్.
కనుక ఇద్దరు రాక్షసులు ఉన్నారు అనుకుందాం, మైత్రి కుదురుతుంది.
హ్మ్.
ఒక మంచివాడికి రాక్షసుడికి మైత్రి చేస్తే కుదరదు, వీడి పీడంతా వీడి మీద పడుతుంటుంది.
అవును.
ఇద్దరు మంచివాడికి కలిసి ఉండగలుగుతారు, ఒక చెడ్డవాడు మంచివాడు కలిసి ఉండలేరు.
అవును.
సో ఏమవుతుందంటే కలిసి ఉంటారేమో కానీ మంచివాడిపై చెడ్డవాడి ప్రభావం అధికంగా అవుతుంది, ఆ పీడంతా వీడు అనుభవించాల్సి వస్తుంది.
ఓకే.
సో కుజదోషం ఉన్నప్పుడు వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం, నిర్ణయాలు మార్చుకోవడం. సో దానివల్ల భర్త జాతకంలో ఉంటే భార్యకి, భార్య జాతకంలో ఉంటే భర్తకి ప్రభావం చేస్తుందని చెప్తారు.